హలో అందరికీ, welcome to YouTube channel. Game Changer movie first week కలెక్షన్స్కి సంబంధించి అఫీషియల్ పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. సో మొదటి వీక్ 350 కోట్ల గ్రాస్ని అయితే వసూలు చేసింది సినిమా. సో సినిమా గురించి మనం మాట్లాడుకోవాలంటే, సో నెగిటివిటీ పీక్ స్టేజ్లో నెగిటివిటీ స్ప్రెడ్ చేశారు మూవీకి సంబంధించి. అండ్ ప్రమోషన్స్ జీరో, అసలు ప్రమోషన్స్ సరిగ్గా చేయట్లేదు. And paid websites and trolls and మొదటి రోజు నుంచే హెచ్డి ప్రింట్ లీక్ అయింది మూవీకి సంబంధించి. అండ్ కొన్ని సిటీస్లో, సో సిటీ కేబుల్ ఛానల్స్లో మూవీని అయితే టెలికాస్ట్ చేశారు. So zero publicity and flop director, ఫామ్లో లేని director, so and production house అసలు సినిమా టీం గురించి ఒక ప్లానింగ్గా చేయలేదు. సో అయినప్పటికీ కూడా రామ్ చరణ్ తన స్టామినాతో సో మూవీని ముందుకు నడిపించాడు. సినిమాని చంపేశారు నిజంగా ఒక ముక్కలో చెప్పాలంటే. సో ఆ విధంగా సినిమాని అయితే చేశారు. బట్ సినిమా బాగుంది, బట్ కానీ పబ్లిసిటీ విషయంలో ఈ రివ్యూస్ నెగిటివిటీ స్ప్రెడ్ చేయడంలో సినిమానైతే చంపేశారు నిజంగా చెప్పాలంటే. సో ఆ విధంగా చేశారు. నిజంగా సినిమా మీద కొంచెం పాజిటివ్ ఇంప్రెషన్ వచ్చిందంటే వీళ్ళు పబ్లిసిటీ విషయంలో కానీ అండ్ పబ్లిసిటీలో సో ఈ విధంగా చేస్తుంటే కనుక సినిమా ఈజీగా 1000 కోట్లు కొట్టేది. సో అందులో ఎటువంటి డౌట్ లేదు. సో అయినప్పటికీ కూడా సినిమా మీద అంత నెగిటివిటీ స్ప్రెడ్ చేసినా, కావాలనే చేసినా కూడా సినిమా ఫస్ట్ వీక్ 350 కోట్లు కొట్టింది. సో అది రామ్ చరణ్ స్టామినా. సో అది విషయం. అండ్ మళ్ళీ అదే బ్యానర్లో దిల్ రాజు ప్రొడక్షన్లో మళ్ళీ ఒక సినిమా చేస్తాడు రామ్ చరణ్ అనే టాక్ అయితే ఉంది. సో దాని గురించి మీరేమంటారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? So thanks for watching this video and మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.